Hello everyone, welcome back to our channel Explore with Veda. ఈ రోజు మనం తీసుకొచ్చేసామండి మగవ ఫ్యాషన్ మాల్ నుంచి Basawada sarees, linen sarees, dola sarees, ఇంకా ఏం చిరు చందేరి శారీస్ తీసుకొచ్చాం.
డోలా చెప్పే చందేరి శారీస్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తీసుకొచ్చేసామండి. సో ప్రీవియస్లీ కూడా మనము డైలీ వేర్ శారీస్ లో చాలా మంచి వీడియో చేసాం అనమాట. మంచి వ్యూస్ వచ్చేసాయి. అలాగే చాలా మంది కూడా యూటిలైజ్ చేసుకున్నారు. And last Sunday flash sale కూడా చక్కగా యూటిలైజ్ చేసుకున్నారండి. Thank you so much అండి. సో మంచిగా రెస్పాండ్ ఇస్తున్నందుకు అండ్ వ్యూస్ వ్యూస్ రూపంలో కానివ్వండి, ప్రతి దాంట్లోనూ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది. అండ్ ఇకపోతే ఈ రోజు మనం చూపించబోయే కలెక్షన్ అన్ని కూడా మీకు ఎంఆర్పి పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్న శారీస్ చూపించబోతున్నానండి. న్యూ కలెక్షన్ అనమాట, ట్రెండీ కలెక్షన్. అండ్ ఈ శారీస్ వచ్చేటప్పటికి ఏంటి అంటే కొంచెం డిగ్నిఫైడ్ గా, అలాగే ఎంప్లాయీస్ కానివ్వండి, కొంచెం ఎప్పట్లాగా ఫ్లోరల్ కానీ వద్దు, లేకపోతే బార్డర్ శారీస్ వద్దు మనకు. అండ్ ఇంకో డిఫరెంట్ గా ప్లాన్ చేయాలి, కొంచెం లుక్ అనేది అవుట్లుక్ అనేది కంప్లీట్ గా మనం చేంజ్ చేయాలి అనేది అవుట్ఫిట్ అనేది అనుకున్న వాళ్ళకి ఈ శారీస్ పక్కా యూజ్ అవుతాయండి.
అవును,
ఆడవాళ్ళకన్నా నాకు చిరు అన్నీ ఉండాలి. డైలీ వేర్ శారీస్ ఉండాలి, లెనిన్ శారీస్ ఉండాలి, కాటన్ శారీస్ ఉండాలి, బార్డర్ శారీస్ వితౌట్ బార్డర్ ఉండాలి, బ్లౌజ్ డిఫరెంట్ శారీస్ ఉండాలి, అండ్ పట్టు శారీస్ ఉండాలి. మళ్ళీ కాటన్ లో వెరైటీస్, మీనాకారి కాటన్, గద్వాల్ కాటన్, ఇలా రకరకాలండి. సో మనకే అంత అదృష్టం ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి, చూసుకుంటూ పోతే క్లాతింగ్ సెక్షన్ లో ఆడవాళ్ళకు ఉన్న అదృష్టం ఎన్ని వెరైటీస్. మమ్మల్ని చూసి మ్యానుఫ్యాక్చర్స్ వారు కూడా అవును డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ క్లాత్స్ అన్నింటినీ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అన్నట్లు.
మాకు లేవు, మాకనే లేవు.
ఇంకా సో మ్యానుఫ్యాక్చరింగ్ లో the best collection and trendy collection మనకు మగవాళ్ళు ఎప్పుడు కూడా మనకు అవైలబిలిటీలో ఉండే ఉంటుంది. తీసుకొచ్చేస్తాం అనమాట సూపర్ సూపర్ శారీస్.
ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఏ షాప్ లో శారీ చూసినా కానీ మన కళ్ళు చెల్లెలు ఫీల్ అవుతారో తెలియదు, కానీ ఇప్పుడు నేను చూపించే శారీ చూస్తే ఖచ్చితంగా ఫీల్ అవుతారు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
ఫిదా అవుతారా? ఫిదా అయిపోయింది, ఫిదా టూ త్రీ అవుతారేమో ఇప్పుడు ఇంకా.
ఇదైతే నేను నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ నీకైతే భరోసా ఇస్తున్నాను అక్క ఇప్పుడు చూసే శారీస్ కి.
లేదు యాక్చువల్లీ ప్రతి ఎవ్రీ కలెక్షన్ కూడా day by day day by day day by day collection అనేది చాలా చాలా సూపర్ సూపర్ ప్రిటీగా వస్తుందండి. అట్ the same time అనమాట ఆ రేంజ్ ని కూడా అట్లే మెయింటైన్ చేస్తున్నారు. సో క్లాత్ మెయింటైన్ చేస్తున్నారు, బ్రాండ్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మీకు లైక్ కాస్ట్ కూడా మరి అరే ఇంత పెట్టేసాము, ఇలా పెట్టేసాము, మనం ఏ చెప్తే అది నడుస్తుంది అని అనంతపురంలో కాకుండా చాలా బడ్జెట్ ఫ్రెండ్ ఇంకా రోజు రోజుకి తగ్గిస్తున్నారు కాస్ట్ అనేది. చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్ లో వెతికి వెతికి మన కోసం తీసుకొచ్చేసారు అన్నట్లు. ఇంకా సో కలెక్షన్ స్టార్ట్ చేద్దాం.
అవునక్క,
అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఎప్పుడు ఉండేది, బట్ కొత్తగా చూసే వాళ్ళు మాత్రం మన ఛానల్లో ఎక్స్క్లూజివ్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ లేడీస్ కోసం బెస్ట్ కలెక్షన్ చేస్తూనే ఉంటాము. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పది మందికి కూడా రెఫర్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. అండ్ నెక్స్ట్ సండే కూడా మనకు మగవాళ్ళు ఫ్లాష్ సేల్ ఉంటుంది. అది ఏం ఉండబోతుంది ఏంటి అని చెప్పేసి నేను ఫ్రైడే కల్లా అప్డేట్ ఇస్తాను మీకు. ఇదే ఒక బిఫోర్ వన్ డేనే పెడతాను అప్డేట్, సో that మీకు ఈజీగా ఉంటుంది లైక్ వచ్చి పర్చేస్ చేసుకోవడానికి, ఓకేనా? కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. సో ఫస్ట్ కలెక్షన్ చిరు
అవునక్క.
చందేరిలో అంటే కొంచెం చందేరి అంటే కొంచెం హార్డ్ స్టిఫ్ గా ఉంటుందని అనుకుంటారు. ఇదైతే చందేరిలో అయితే అదైతే కాదక్క.
అంటే మామూలుగా చండీరి అంటే కొంచెం చాలా మంది ప్రిఫర్ చేయరు కట్టుకోవడానికి, ఫీస్ నీట్ గా పడవని.
అవునక్క, ఉండదని అనుకుంటారు. కానీ ఇది అట్లా కాదు, ఇది స్మూత్ స్మూత్ వస్తుంది అక్క, చాలా స్మూత్ గా ఉంటది.
అండ్ శారీ ఓకే, ఒక్కసారి చూడండి.
ఎట్లా కట్టినా కూడా మనకైతే ప్రాబ్లం అయితే ఉండదు.
వావ్, చండీరిలో స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది.
స్మూత్ ఫ్యాబ్రిక్ అక్క ఇది.
ఆహా, ఓకే, చాలా బాగుందండి. ఈవెన్ బిగినర్స్ కూడా శారీ కట్టడం బిగిన్ చేసిన వాళ్ళు కూడా ఈజీగా మనం కట్టుకోవచ్చు అనమాట. సో ఇది చూస్తే శారీ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా చూడండి, ఇలా ఇచ్చేసారు డిజైన్ అంతా కూడా టూ షేడ్స్ తో వచ్చింది. కలర్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అనమాట. ఆనియన్ పింక్ యాష్ రెండు మిక్స్ అవుతూ ఇందులో మెయిన్ కలంకారీ పళ్ళు అండి. ఒక్కసారి చూడండి ఈ పళ్ళు కానివ్వండి, ఆ టాజిల్స్ కానీ ఎంత మంచి లుక్ ఉన్నాయనేది మీరు ఒక్కసారి చూడండి. సో డిఫరెంట్ కాన్సెప్ట్ లో శారీస్ చూసే వాళ్ళకి ఖచ్చితంగా ప్రతి శారీ ఎవ్రీ శారీ కూడా మీకు మనసుకు నచ్చే విధంగానే ఉంటాయి అన్నట్లు ఇంకా. సో శారీ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూడండి.
మనకి బ్లౌజ్ అక్క ఇట్లా
సో వన్ మీటర్ పక్కా ఉంటుందండి. సో మీకు ఎలాంటి టెన్షన్ వద్దు, వన్ మీటర్ పక్కా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు వస్తుంది. సో మనకి అగైన్ మనకి ఫ్లవర్స్ తో, రోజ్ ఫ్లవర్స్ తో ఇలా డిజైన్ వచ్చేసారనమాట. సో ఈ శారీ కాస్ట్ యాక్చువల్ గా ట్రిపుల్ నైన్ రూపీస్ అండి. M R P triple nine, ten percent off ఇస్తూ మనకు ఎయిట్ డబల్ నైన్ కి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వన్ ట్రిపుల్ నైన్ పైన బిల్ చేసిన ప్రతి ఎంఆర్పి కస్టమర్ కి ఒక్క రూపాయికే లెనిన్ శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఆఫర్ అనేది ఇప్పుడు నేను చూపించబోయే ఈ శారీస్ కూడా వర్తిస్తుంది అన్నట్లు ఇంకా. ఓకేనా? దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూద్దామండి. సో చూసారు కదా బడ్జెట్లు అండి, eight hundred rupees nine hundred rupees లో ఇంత మంచి డిగ్నిఫైడ్ కలెక్షన్ మనం తీసేసుకోవచ్చు. సో చూడండి, వావ్,
ప్రతి చీరకి మనకి ఒక్కొక్క అంటే క్వాలిటీ ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, ఒక స్పెషాలిటీ ఉంటుంది అక్క.
ఒక స్పెసిఫికేషన్ ఉంటుంది. అవును, ఈ సారీ చూడండి ఎంత బాగుంది.
ఇది చూడండి డిజైన్ డిజైన్ డిఫరెంట్ అక్క.
యాక్చువల్లీ ఇది కడితే, ఇది కట్టిన తర్వాతే దాని రేంజ్ లుక్ అనేది తెలుస్తుంది. సో ఎవరైతే ఈ సారీ కట్టుకుంటారో వాళ్ళ వాళ్ళ స్థాయి అనేది ఇట్లా ఇలా ఉంటది అనమాట, ఈ విధంగా ఉంటుంది నలుగురిలో అట్లా ఉంటది అన్నట్లు ఇంకా. సో ఇక్కడ చూస్తే పళ్ళు చూడండి, మొత్తం కలంకారీలోనే మనకు పళ్ళు హెవీగా వచ్చేసింది. అండ్ ఈ సారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో మీకు బ్లౌజ్ కూడా అగైన్ మళ్ళీ మళ్ళీ ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇట్లా స్మాల్ అన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద డిజైన్స్ ఇచ్చారు కదా, బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ డిజైన్స్ ఇచ్చేసారండి. కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తాను. So eight double nine guys, eight double nine rupees లో బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి.
Eight double nine
యాక్చువల్ గా ఒక మంచి పర్సనాలిటీ ఉండి అని కడితేనే బాగుంటుంది, ఎవరికైనా మ్యాచ్ కావేమో అని థాట్స్ ఉంటది, ఎవరికైనా మ్యాచ్ అవుతాయండి. లైక్ స్మూత్ గా ఉంది కాబట్టి ఫీల్స్ అనేది నీట్ గా పడతాయి అన్నట్లు ఇంకా. ఓకేనా? నెక్స్ట్ అన్నమాట. చిరు చిరు ఏం చిరు ఇది, ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు చిరు ఇవన్నీ?
పళ్ళు అక్క డిఫరెంట్ గా ఉండాలి కదక్క. ఇప్పుడు అదే చెప్తున్నా కదక్క, దీంట్లో ఎక్కడ చూడు చూసినా కూడాను లేడీస్ ఫిదా కారు.
బా ఒక్కసారి చూడండి, ఏదో ఒక స్పెషాలిటీ ఉంది.
కానీ ఇక్కడ మన మగవాళ్ళు చూసా ఖచ్చితంగా ఫీల్ అవుతారని చెప్పాను మీకు, మొదటనే చెప్పాను.
వావ్, సో గైస్ ఈ సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఒక్కసారి నాకు ఈసారి పిచ్చ పిచ్చగా నచ్చేసింది చిరు ఇది. వావ్, చూడండి గైస్, ఎంత ప్రిటీగా ఉంది శారీ, నిజంగానే సూపర్ హైలైట్ గా అయితే ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా మనకు ఎయిట్ డబల్ నైన్ అండి, ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ లో ఈ శారీ వచ్చేస్తుందండి. సో మీకు యాక్చువల్ గా ఈ బడ్జెట్ లో ఇంత డిఫరెంట్ ఐటమ్ అండి. సో ఇంత డిఫరెంట్ డిజైన్ కానివ్వండి, డిఫరెంట్ పళ్ళు ఐటమ్ కానీ ఈ బడ్జెట్ లో ఖచ్చితంగా పక్క నూటికి నూరు శాతం దొరకదండి. ఇది మాత్రం పక్క రాసి పెట్టుకోండి సంబా, ఓకేనా? వచ్చి విజిట్ అవ్వండి మగ ఫ్యాషన్ మాల్లో. సో నెక్స్ట్
ఈ డిజైన్ చూడండి, డిజైన్ నీకు డిజైన్ చూడాలా, నువ్వు ఈ పళ్ళు కూడా చూసుకోవాలి.
ఏ చూడాలో అర్థం కావట్లేదు నాకు. పళ్ళు షార్ట్ పళ్ళు ఎంత బాగుంది చూడు ఇది.
అసలు చూ
అండ్ డిజైన్ కూడా అ- అంత డిఫరెంట్ గా ఉంది. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే బార్డర్ సింపుల్ బార్డర్ ఇచ్చేసి, అండ్ చూడండి యాక్చువల్గా నేను చెప్పే ఈ ప్రైజెస్ కి నిజంగా ఈ వర్త్ కానీ ఇంకా ఎక్కువ డబుల్ వర్త్ అనమాట. ఇంతేనా ఇంతేనా eight hundred nine hundred rupees eight hundred rupees లో ఇంత ప్రిటీ సారీస్ ఉన్నాయా మనకు అని చాలా మంది అనుకుంటుంటారండి. సో అంత డిఫరెంట్ గా మిమ్మల్ని మెస్మరైజ్ చేసే విధంగానే సారీస్ అయితే ప్రతిదీ కూడా ఇప్పుడు కొత్త స్టాక్ తీసుకురావడం జరిగిందండి. సో మీరైతే వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బట్ మీకు పక్కా ఈ సారీస్ లో ఆ కలర్స్ అయిపోయింటే వేరే కలర్స్ ఇస్తారు, వేరే డిజైన్స్ ఇస్తారు తప్పితే శారీ ఉంటే హ్యాపీగా ఇచ్చేస్తారు, లేకపోతే మాత్రం వేరే చాయిస్ అయితే తీసుకోండి. ఇది చూడండి, ఇది ఇంకా డిఫరెంట్ ఉంది చూడు.
చాలా డిఫరెంట్గా ఉంది కదా అసలు చూడు.
ఉమ్, శ్రీకృష్ణుడు, గోపికలు,
గోపికలు అక్కడ నెమలి కూడా.
నెమలి, మొత్తం మళ్ళీ మనకు ఫ్లోరల్ చాలా సూపర్ సూపర్ ప్రిటీ ఉన్నాయి. అండ్ శారీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఒకే బడ్జెట్ అండి, ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, eight double nine nine hundred rupees లో మాత్రమేనండి.
ఇంకా మెయిన్ ఏంటంటే ఇంకా కొంతమంది ముస్లిమ్స్ అయితే బొమ్మలు కట్టరు కదా, ఇంకా అలాంటి వాళ్ళ కోసం కూడా అంటే ఇలాంటి కట్టాలి, ఇలాంటి సారీస్ కట్టాలి అని వాళ్ళు కూడా ఆశ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం కూడా ఇట్లా మనకి ఫిగర్స్ కూడా కొన్ని ఏమి ఉండవు అక్క, ఫ్లోరల్ ఏముండవు
ఉమ్. ఉమ్. ఓకే, ఇలాంటి ఐడియాస్ లేకున్నా ఓన్లీ ఫ్లోరల్లో, అంటే ఏం ఐడియాస్ లేకోకుండా ఫ్లోరల్లోనే. ఇదైతే మీరు ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ సిస్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా కట్టే విధంగా మన దగ్గర డిజైన్స్ ఉన్నాయండి. సో అంటుంటారు చాలా మంది ఇప్పటికే వేరే గారు ఇంత మంచి డిజైన్స్ మీకే చూ- మాకు చూపించట్లేదు అని చెప్పేసి అనుకుంటుంటారు. సో అన్నారు కూడానా?
అన్నారు కూడా చాలా మంది కూడా అన్నారు కూడా.
ఆ, సో లేదండి, అందరికీ కూడా సాటిస్ఫై చేసే రకంగానే మన దగ్గర కలెక్షన్ అయితే ఉంటుంది. ఎయిట్ డబల్ నైన్ రూపీస్ అండి ఈ సారీ కూడా. వా,
దీంట్లోనే మనకి డిజైన్ మారుతుంది అక్క, పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది చూడు.
పోచంపల్లి. ఓకే, సో ఇందులో మీకు పికాక్ ఐడియా వచ్చేసిందండి. అండ్ ఈ విధంగా బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎయిట్ డబల్ నైన్ మాత్రమేనండి. సో ఇలా చూసుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మన దగ్గర ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి మగ ఫ్యాషన్ మాల్లో. అండ్ కొత్తగా చూసే వాళ్ళకి అడ్రస్ చెప్తున్నాను, కమలానగర్ అండి, సప్తగిరి నియర్ బై కమలానగర్ లో మనకు. సో సోని విజన్ పక్కన అయితే మనకు మగ ఫ్యాషన్ మాల్ అయితే ఉంటుందండి. సో ప్రజెంట్ నేను గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే వెంటనే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లోకి వచ్చి కలవండి, ఓకేనా?
పల్లె మొత్తం ఉంది అక్క ఇక్కడ, ఈ పళ్ళులోనే పల్లె మొత్తం ఉంది.
ఉమ్. పళ్ళులో పల్లె మొత్తం. సో ఇదంతా బాడీ పార్ట్ అండి. ఇవన్నీ కూడా సేమ్ ఒకే రేంజ్, ఎయిట్ డబల్ నైన్.
సేమ్ మనకి ఆరెంజ్ వస్తాయి. మరి ఇప్పుడైతే చూపించింది మనకి చందేరీలో, నెక్స్ట్ వచ్చేసి జూట్లో చూద్దాం.
ఇప్పుడు వరకు మనం చూస్తున్న డిజైన్స్ అన్ని చందేరి ఫ్యాబ్రిక్, ఇది విధంగా కలంకారీ ప్రింట్స్.
చందేరి చందేరి ఫ్యాబ్రిక్ లో
ఇప్పుడు జూట్ ఫ్యాబ్రిక్ లో చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ అండి జూట్ ఫ్యాబ్రిక్ లో. సో జూట్ లో కూడా మనం రకరకాల ఫ్యాబ్రిక్స్ చూసుంటాం, హార్డ్ గా ఉన్న చూసుంటాం అనమాట. జూట్ అంటేనే చాలా మంది అబ్బా మనకు సెట్ కాదు అనుకుంటారు. జూట్ కానీ ఇందాక చూసిన చండేరి కానీ అందరికీ కూడా కొంచెం ఇంకా నాలాగా కొంచెం లావు ఉన్న వాళ్ళు అబ్బా మనం మెయింటైన్ చేయలేము గుచ్చుతాయని, లేకపోతే కట్టుకుంటే మనం ఇంకా లావు కనిపిస్తాం అనుకుంటాము.
అవునక్క, చేయలేమనుకుంటారు. అవును, కనిపిస్తుంది. కానీ అలాగైతే ఏం ఉండదు.
బట్ ఇదైతే చాలా చాలా సాఫ్ట్ గా, ట్రస్ట్ మీ గైస్, ఒక్కసారి చూడండి. సో మీరు టెస్ట్ ఇక్కడ కావాలంటే ఒకసారి మనము శాంపుల్ ఒకసారి అనేది మీరు వేర్ చేయించుకోకుండా చూడండి. పక్కగా మీకు బాడీకి అనేది చాలా నీట్ గా కూర్చుంటుంది శారీ, అంత బాగున్నాయి అనమాట ఫ్యాబ్రిక్. ఏదైనా కానీ మనం ఫ్యాబ్రిక్ క్వాలిటీ తీసుకొని వస్తే అలా ఉంటది అన్నట్లు ఇంకా. సో మీకు బార్డర్ కూడా మీకు సింపుల్ బార్డర్ తో ఇలా వచ్చేసారు. ఆపోజిట్ పళ్ళు పళ్ళు వచ్చేసి డిఫరెంట్ గా ఉంది. అలాగే బ్లౌజ్ ఆ పళ్ళు ఏదో సేమ్ అగైన్ మనకి అదే ఎయిట్ సెవెంటీ ఎయిట్ రూపీస్ మాత్రమేనండి ఇది. ఎయిట్ సెవెంటీ ఎయిట్ రూపీస్ మాత్రమేనండి ఇది. సో ఇప్పుడు అన్ని కూడా నెక్స్ట్ కూడా మనం జూట్ లోనే చూద్దాం. అంటే నెక్స్ట్ వెరైటీ కూడా మనం జూట్ లో చూపించబోతున్నాం. సో కంప్లీట్ గా ఇది ఫ్లోరల్ లో అనమాట. సో టాజిల్స్ అయితే ఎవ్రీ సారీకి కూడా దీనికి కుచ్చులు కూడా పెట్టుకునే అవసరం లేదు. నీట్ గా ఎంత చక్కగా చూడండి, బుజ్జి బుజ్జిగా ఇచ్చేసారు అనమాట. భలే వచ్చాయి అన్ని కూడా. సో ఇది చూస్తే ఇది కూడా మన డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బాగుంది, లైట్ లో వచ్చేసింది అన్నట్లు ఇంకా.
అంటే ఈ కాన్సెప్ట్ ఈ లైట్ వెయిట్ ఎందుకు తీసుకొచ్చామంటే ఇప్పుడు ఇంకా తొందరలోనే మన స్కూల్ స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంకా టీచర్స్ ఖచ్చితంగా ప్రతిరోజు ఒకసారి అనేది కంపల్సరీ కావాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కానీ అలాంటి వాళ్ళ కోసం ఇలాంటివి అయితే మెయింటెనెన్స్ ప్రాబ్లం వాళ్ళకి తక్కువ ఉంటుంది, హ్యాపీగా కట్టేయచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్. ఓకే,
ఎందుకంటే ఎంతసేపు కట్టుకున్నా ఇరిటేషన్ ఉండకూడదు వాళ్ళకి, ఉండకూడదు కాబట్టి
ఇరిటేషన్ ఉండకూడదు. అలాగే సేమ్ టైం చూడడానికి కూడా మంచిగా ఉండాలని, లుక్ వైజ్ బాగుండాలి.
మంచిగా లుక్ అయితే బాగుంటుంది, లుక్ అయితే కూడా చాలా బాగుంటుంది.
అందుకోసం మనం ఎయిట్ సెవెంటీ నైన్ రూపీస్ లో ఇంత తక్కువలో తీసుకొచ్చారు.
అవునక్క,
సూపర్ చిరు. సో గైస్ చూడండి గైస్, నెక్స్ట్ వెరైటీ జూట్ లోనే. వావ్ సూపర్ చిరు, చాలా బాగుంది ఇది.
కాంబినేషన్ బాగుంది కదక్క.
కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది. అలాగే డిజైన్ కూడా క్లారిటీగా లీవ్స్ అనేది నీట్ గా చాలా బాగా ఇచ్చాడు డిజైన్ వచ్చేసి.
లీవ్స్
ఇది కూడా మనకు సేమ్ జూట్ ఫ్యాబ్రిక్ లోనే అండి. సో ఆల్మోస్ట్ అన్ని ఒకే price eight seventy eight rupees అండి. సో లీఫ్ లోనే మీకు ఇందులో కలర్స్ ఉన్న అవైలబిలిటీలో ఉన్నాయండి. త్రీ ఫోర్ కలర్స్ కూడా ఇంకా అవైలబిలిటీ ఉన్నాయి. ఉన్నాయా
అది కాదు, మనం చూపించిన ప్రతి ఒక్క దాంట్లో కూడా కంపల్సరీ కలర్ చార్ట్ ఉంటుంది
కలర్స్ ఉన్నాయా? అదే వీడియోలో ఏది చూస్తే అదే కావాలని మాత్రం అనొద్దు, ఒక్క పీసే ఉంటుంది, కలర్ చార్ట్ ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసేసుకోండి.
అనద్దండి.
సో ఓకేనా, ఉంటే ఇస్తారండి, ప్రాబ్లం ఏం లేదు మీకు. కాకపోతే మీకు ఇవ్వడానికి కోసమే కదా ఇంత ప్రయత్నిస్తున్నాము. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో నెక్స్ట్ ఏం చిరు, జూట్ లోనేనా?
జూట్లోనే జూట్లోనే జూటేనక్క ఇది కూడా
బట్ ఇప్పటి వరకు మనం ఫ్లోర్ లో చూసాం, ఇప్పుడు మొత్తం కలంకారీ తీసేసాం.
కలంకారీ.
సో కలంకారీ మనం బార్డర్ బార్డర్ ప్లేస్ అనమాట. సో బార్డర్ ప్లేస్ లో మనకు మొత్తం కలంకారీ బొమ్మలు వచ్చేసాయి అంతా కూడా. బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్స్ ఇచ్చి హైలైట్ చేశారండి. సో ఒక్కసారి నేను చెప్పినట్లు ప్లెయిన్.
ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అక్క, ప్లెయిన్ వస్తుంది అక్క.
సో పళ్ళు కూడా మొత్తం అంతా చూడు ఎంత నీట్ గా ఇట్లా కూర్చుంటుందండి సార్, నీట్ గా అట్లా బాగా అనుగుతుంది అనమాట. ఫ్రిల్స్ అనేది పడినా మనకి ఏది కుచ్చులు పడినా కూడా నీట్ గా అనుగుతుంది. చూడండి చిరు కూడా చూపిస్తున్నాడు.
లైట్ లైట్ వెయిట్ కూడా.
ఎందుకంటే నేను ఎప్పుడైనా షాపింగ్ చేసినా కూడా చిరు జార్జెట్ అడుగుతా, లేకపోతే లైట్ వెయిట్ డోలా అడుగుతా, కానీ జూట్ ఇవన్నీ అడగడానికి ధైర్యం చేయలేము అనమాట.
ఎందుకని
బాగుండదు మనకు అని చెప్పేసి ఇలా కూర్చోవేమో అని చెప్పేసి.
అక్క ఇక్కడ చూడక్క, నేను ఊరికి జస్ట్ ఊరికే పట్టుకున్నా అంతే.
అంటే పర్ఫెక్ట్ మనకు జూట్ శారీస్ ఎక్కడ దొరకలేదు ఇప్పటి వరకు అయితే.
ఇది పట్టుకున్నా ఇది చూడు, మూడు త్రీ ఫ్రిల్స్ ఎంత నీట్గా కూర్చుంటే చూడు.
నీట్ గా కూర్చున్నాయి కదా.
ఇదొక
అదే బాగున్నాయి, చాలా బాగుంది.
అసలు ఏమి ఎత్తుకునేది అయితే ఏమి ఉండదు, చేంజ్ ఉంది అక్క.
ఇది ప్యాటర్న్ చేంజ్ ఉంది కదా, ఇది కాస్ట్ ఎంత పడుతుంది మనకు?
ఇది కూడా అంతేనక్క, మనకి సెవెన్ హండ్రెడ్ సంథింగ్ ఉంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఉంది చూడండి rate seven hundred అంతేనక్క, అంతేనక్క, అవునక్క.
six seven hundred దానికంటే తక్కువ ఉంది ఇది. Wow, seven hundred rupees only అండి ఈ సారీ. ఇది చాలా బాగుంది కలర్. మీరు ఎవరు తీసుకుంటారు నాకు కామెంట్ సెక్షన్ లో అగైన్ మళ్ళీ మెన్షన్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ లెనిన్ చూపిద్దాం అక్క.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఏం ఫ్యాబ్రిక్?
అది ఒకటి ఎప్పుడు మీరు అంటుంటారు కదా, మనకి లెనిన్ ప్రియులు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు మగవాళ్ళని కొనాలని అంటుంటారు కదా, అలాంటి వారు లెనిన్ ప్రియులు ఉన్నారు.
ఓ లెనిన్. అవును, నాకు కూడా ఎక్కువ మంది లెనిన్ అడుగుతుంటారు, లెనిన్ సారీస్ ఎక్కడైనా ఉంటే చెప్పండి చెప్పండి అని చెప్పేసి. లెనిన్ లో కొత్త ఐటమ్స్
ఇంకా అలాంటి వాళ్ళ కోసం
బిలో థౌసండ్ రూపీస్ వస్తాయండి. సో లెనిన్ లో యాక్చువల్లీ మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ లో కూడా ఉన్నాయి సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో. అలాగే మీకు ఇంకా seven hundred eight hundred rupees లో కూడా ఒక ఐటమ్ ఉంది. బట్ ఈ విధంగా మనకు ఎంఆర్పి పైన ఫ్లోరల్ లో ఇంకా హై క్వాలిటీలో కావాలనుకున్నట్లయితే eight fifty nine fifty rupees అలా పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా షార్ట్ పళ్ళు పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో డిజైన్ వచ్చేసాయండి.
ఫ్లవర్స్ వస్తాయి,
పక్కా లెనిన్ అయితే ఉంటుందండి. మీరు ఒక్కసారి క్లాత్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఒకసారి చూడండి. సో లెనిన్ ప్రియులకి ఇలా చూడంగానే అబ్బే మందేలే ఇది, మన మన స్టాక్ మనం కట్టేదే ఇది అని చెప్పేసి తెలిసిపోతుంది అన్నట్లు ఇంకా, ఓకేనా?
అర్థమైపోతుంది అనుకుంటారు. ఆ ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో దీంట్లో వెరైటీస్ చూద్దామండి. అండ్ ఫ్లోరల్స్ చేంజ్ అవుతుంటాయి అనమాట, కలర్స్ చేంజ్ అవుతుంటాయి. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట, సారీ నైన్ ఫార్టీ నైన్ అండి, sorry nine forty nine rupees లో అండి ఇది. అసలు డిస్కౌంట్ ప్రైస్ అనమాట ఇది టెన్ పర్సెంటేజ్. అండ్ ఇంతే కాకుండా ఒకవేళ మీరు వన్ ట్రిపుల్ నైన్ బిల్ చేసినట్లయితే వన్ రూపీకే లెనిన్ శారీ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఇంకా. సో దీంట్లో వెరైటీస్ ఇంకా కలర్స్ చేంజ్ అవుతాయి, ఫ్లోరల్ లోనే వస్తాయి అన్నట్లు ఇంకా. Eight nine forty nine rupees లో ఈ budget. So guys next item అండి. నెక్స్ట్ ఏం చూస్తున్నాం చిరు?
బాసవాడ అక్క, బాసవాడ నిజంగా
బాస్వాడ. ఈ పేరే చాలా గమ్మత్తుగా ఉంది చిరు, సూపర్ సూపర్ గా బాస్వాడ పేరు వినడానికి చాలా బాగుంది.
అంటే ఏంటంటే బాన్సువాడలో చాలా మంది చూసింటారు, కానీ బాన్సువాడలో ఇలాంటి డిజైన్స్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే అసలు చూసింటారు. కానీ ఇది మోడల్ కావచ్చు, మనకి
అంటే ఇప్పుడు యాక్చువల్గా మామూలు ప్రింట్స్ కి ఈ బాస్వాడ ప్రింట్ కి డిఫరెన్స్ బాతిక్ ప్రింట్.
బాతిక్ ప్రింట్ వస్తుంది బాన్సువాడ పైన బాతిక్ ప్రింట్.
ఆహా, బాతిక్ ప్రింట్ ఇది డిఫరెంట్ గా ఉంది ఇది.
ఇది చూసారు మనకి ఇది బాడీ ఫోటో వస్తుంది, పళ్ళు వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది.
పళ్ళు ఎంత హెవీ వచ్చింది, పెద్ద ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడు ఇది.
పళ్ళు కూడా చూడు ఎంత బాగుంది, ఎంత బాగుంది.
అవును,
కొంతమంది అడుగుతుంటారు మాకు పెద్ద పళ్ళు కావాలి అలాగ అడుగుతుంటారు.
పళ్ళు కావాలి, అవును.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ వచ్చేస్తుంది ఇలాగ.
సో అంటే అన్ని రకాల శారీస్ ఈ ఫ్యాబ్రిక్ లో శారీస్ లేవు అని కాకుండా అన్ని కూడా మనం మగవాళ్ళు దొరుకుతున్నాయండి. బాన్సువాడలో డిఫరెంట్ గా అంటే రెగ్యులర్ గా కాకుండా మనం డిఫరెంట్ గా ప్లాన్ చేయాలి. బాన్సువాడ శారీస్ ఎక్కడో వినుంటాం, ఎవరో కట్టుకుని ఉంటారు, మనకు అనంతపురం దొరకట్లేదు అని చెప్పేసి కాకుండా మగ ఫ్యాషన్ మాల్ లో బోల్డ్ అండ్ శారీస్ అయితే ఉన్నాయి, షాప్ చేసుకోండి. సో దీంట్లో కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇందాక లెనిన్ శారీ చెప్పాం కదా, సేమ్ ప్రైస్ లో మనకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ లో బాన్సువాడ శారీ కూడా వస్తుందండి. సో ఇది కూడా మనకు అంతే కంఫర్ట్, అంతే రిచ్ లుక్ అయితే ఉంటుందండి. ఒక్కసారి చూడండి, ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ లాగా ఉంది అంతా బాస్వాడనా?
లేదక్క బాన్సువాడనే వస్తుంది, అంటే హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్కే వస్తుంది ఇది కూడాను. కానీ ఏంటంటే హ్యాండ్లూమ్ కాదు, మిషన్ వర్క్ వస్తుంది, అలాగే ఫినిషింగ్ అయితే అలాగే వస్తుంది.
ఓకే, అట్లా ఉంటుంది ఫినిషింగ్, ఫినిషింగ్ అనేది అట్లా ఉంటుంది. మిషన్దే
కానీ ఇప్పుడు ఇప్పుడు మనం చూసిన చూడు ఏ డిజైన్ కా డిజైన్ కూడా డిఫరెంట్ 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 డిఫరెంట్, అదొక ప్యాటర్న్ ఇదొక ప్యాటర్న్, అంటే ఇంకా మెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, కానీ అన్ని మనం వీడియోలో అయితే చూపించలేము కదా, అందుకని కొన్ని ప్యాటర్న్స్ అయితే చూపించబోతున్నాం.
డిఫరెంట్. ఇప్పుడు ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్, అట్లా డిఫరెంట్. ఓకే,
ఎందుకంటే ఒకసారి షాప్ విజిట్ చేస్తే ఇంకా ఇంకా వెరైటీ చాలా చూడొచ్చు కదా.
ఓకే, బాస్వాడలో ఇందాక చిరు చెప్పినట్టు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో అన్ని కూడా మనకు నైన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా నైన్ ఫార్టీ నైన్ రూపీస్ లోనే ఉన్నాయి ఎంఆర్పి. సో ఒక డిస్కౌంట్ అనమాట.
ఇది కూడా చూడక్క, డిజైన్ ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది చూడది కూడా.
అవును, అండ్ ఫోల్డింగ్ కూడా ఎంత చిన్న ఒక దుప్పటా ఉన్నట్లుంది ఇది.
అంతేనాక ఇది చూడు. ప్రతి ఒక్క డిజైన్ వెరైటీగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది.
సో గైస్ ఇవైతే బాస్వాడ శారీస్ అండి. ఓకేనండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి ఇంకా. సో స్టార్టింగ్ లో చెప్పినట్లే నెక్స్ట్ మనం తీసుకొచ్చేసాం డోలా.
డోలా
ఇద్దరు ఒకే సినిమాలు అన్నా కదా చిరు, డోలా శారీస్ అండి. సో నెక్స్ట్ అండి డోలా అండి. సో డోలా శారీస్ మీ దగ్గర ఎన్ని ఉన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మనం మగవాలో తీసుకురావడం జరిగింది అన్నట్లు. ఇంకా ఒకవేళ మీరు కొత్తగా మీ వార్డ్రోబ్ లో డోలా శారీస్ తో నింపేయాలనుకుంటే మాత్రం మంచి ఆప్షన్, అలాగే బెస్ట్ కలెక్షన్ మన బెస్ట్ ప్రైజెస్ లో మనకు దొరుకుతున్నాయి. ఒక్కసారి చూడండి, పళ్ళు ఇది చిరు అట్లా ఉంది,
అంటే మనకు సారీ అంతా మొత్తం ఫ్రంట్ వచ్చింది కాబట్టి అక్క, పళ్ళు వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది, పెట్టేసినట్టుగా.
ఆ డిఫరెంట్ గా ఏదో ఒక ఏదో పెయింట్ ఆరెంజ్ సినిమాలో పెయింట్ వేసినట్లుగా డిఫరెంట్.
ఇంకా బ్లౌజ్ అయితే మరీ అందంగా ఉంది అక్క బ్లౌజ్ కూడాను. మీరు బ్లౌజ్ చూడండి,
చూడండి.
ఇది బ్లౌజ్ అక్క.
అండ్ బ్లౌజ్ కూడా మీరు స్టార్టింగ్ నుంచి చూస్తే చూడండి వన్ మీటర్ అండి, ఈజీగా వన్ మీటర్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, పక్కా మనకు కొంచెం లావు ఉన్నా మనం ఏదైనా స్టిచ్చింగ్ డిఫరెంట్ గా మనం ప్యాటర్న్ చేయించుకోవాలన్నా కూడా మనకి సరిపోతుంది అన్నట్లు. ఇంకా ఇంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో మనకి ఎంత కాస్ట్ పడుతుంది నువ్వు డోలా సారీ ఇప్పుడు మనం చూపించేది
మనం చూసాక ఇస్తాం చూపిస్తాం అక్క. థర్టీన్ ఫార్టీ నైన్, పదమూడు నలభై తొమ్మిది, నలభై తొమ్మిది అక్క.
పదమూడు నలభై తొమ్మిది రూపాయలు. సో ఇది సింపుల్ పార్టీస్ కి అలా, ఎందుకంటే బార్డర్ అనేది మనకు కొంచెం కంచి స్టైల్ బార్డర్ వచ్చేసింది. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. చూడండి థర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఎంత సూపర్ సూపర్ బార్డర్ వచ్చింది. అండ్ కాంబినేషన్ కూడా చూడండి ఒకసారి, ప్రిటీగా అయితే ఉంటుంది.
ఇది పళ్ళు కూడా చూడు, ప్రతి దానికి అంతే, ఏదో ఏ డిజైన్ చూసినా కూడా ఒక్కొక్క వెరైటీ అయితే ఉంటుంది అక్క.
షార్ట్ పళ్ళు, ఒక్కొక్క దానికి ఒక వెరైటీ అయితే ఉంది. ఓకే,
ఇది చూడండి బ్లౌజ్ కూడా అయితే ఎంత డిఫరెంట్గా అయితే ఉంది చూడండి.
సో గైస్ స్టార్టింగ్ నుంచి మీకు ఏ సారీ ఏ ప్యాటర్న్ నచ్చినా కూడా ఆ ప్యాటర్న్ లైక్ ఏ ఏ సారీలో కావాలి మనకు అంటే సేమ్ కలర్ కాదు, బట్ డోలాలో కావాలా, బాస్వాడాలో కావాలా, లెనిన్లో కావాలా అని చెప్పేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈజీగా ఉంటుంది మీకు షాపింగ్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీకు టక్టక్ అని చెప్పేసి మీకు ఏ టైప్ ఆఫ్ సారీస్ కావాలనేది ఈజీగా తీసుకోవడం వల్ల చాలా వరకు టైం అనేది సేవ్ చేసుకోవచ్చు మెయిన్.
ఇప్పుడు చూపించే సారీ అయితే ఖచ్చితంగా నువ్వే ఫీల్ అవుతావు అనుకుంటా నాకు తెలిసి.
అవునా? ఏ పీకాక్ డిజైన్ చిరు,
అసలు ఇక్కడ చూడు, ఇది కూడా ఎంత డిఫరెంట్గా అయితే ఉంది కదా.
డోలాలో మళ్ళీ అగైన్ ఇంత వర్క్. ఓ my God, super చిరు,
పళ్ళు కూడా మనకి షార్ట్ పళ్ళు వస్తుంది,
చాలా బాగుంది చిరు ఇది ప్రింట్ చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంది కదా.
థర్టీన్ ఫార్టీ నైన్ ఇది కూడా
ఇది కూడా చూస్తాను అక్క కాస్ట్ సంథింగ్ బట్ అంతే ఉండొచ్చు.
థర్టీన్ ఫార్టీ నైన్. Wow
ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి చూడక్క, ఇది బ్లౌజ్
సూపర్ చిరు, చాలా బాగున్నాయి.
నైస్. సో దీంట్లో మీకు ఇంకా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మీరు ప్రతిదీ కూడా బార్డర్ కానీ శారీ బాడీ పార్ట్ కానీ చూడండి ఒకసారి. కలర్స్ అనేది చాలా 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 డిఫరెంట్ గా మీకు కాంబినేషన్ అనేది సెట్ చేయడం జరిగింది అన్నట్లు. ఇంకా ఇంకా డోలాలోనే నా ఇంకో నెక్స్ట్ పీస్ చూపిస్తున్నాము. వావ్, ఇది కూడా మనకు ఫ్లవర్స్ వచ్చేస్తుంది, అంతా కూడా ఫ్లవర్స్. అలాగే మీకు ఇది చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. థర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఈ సారీస్ అన్ని కూడా. సో ఈ రోజు వీడియోలో మనము ఏడు ఎనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ చేస్తూ పదమూడు వందల యాభై రూపాయల వరకు మనం ముగించామన్నమాట.
అవునక్క.
సో ఇదండి న్యూ కలెక్షన్. కొంచెం డిఫరెంట్ గా, కొంచెం లైక్ వర్కింగ్ ఉమెన్స్ కి బెస్ట్ లో కావాలి అంటే ఇప్పుడు రెగ్యులర్ గా వాడే సిఫాన్ కానీ జార్జెట్ కానీ ఇవన్నీ కూడా మనకు అవసరమే. బట్ ఇలాంటివి కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేసే వాళ్ళకి ఎక్కడ ఎక్కడ వెతుక్కోకుండా వెబ్సైట్స్ లో అక్కడ వెతికి మీ అమౌంట్ అయితే వేస్ట్ చేసుకోవద్దు. మనకు ఫిజికల్ గా వచ్చి మీ కళ్ళతో మీరు చూసి, మీరు జస్ట్ మిర్రర్ ఉంటుంది మనకు మగవా దగ్గర, మంచిగా షోల్డర్కి వేసి మీకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతుందా లేదా ఏంటి అని చెప్పేసి రెండు నాలుగు రకాలుగా చూసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. సో బెస్ట్, అది కూడా మన బడ్జెట్ లోనే. సో అంతేకాకుండా వన్ ట్రిపుల్ నైన్ కి చేసిన వాళ్ళకి ఒక శారీ అయితే మీకు వన్ రూపీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ శారీ ఏంటనేది ఇక్కడికి వచ్చాక చెప్తారు. ఓకేనా అండి? సో ఇదే గైస్ మగవాలో ఈ రోజు వచ్చిన న్యూ స్టాక్. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అలాగే నెక్స్ట్ వీక్ కూడా ఫ్లాష్ సేల్ ఉంటుంది, అది కూడా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మర్చిపోకండి. ఇలాంటి అప్డేట్స్ అన్నిటి కోసం మన Explore with Veda channel subscribe అయిపోండి. అలాగే మనకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది పేజ్, బుల్బుల్ వీడియోస్ అన్ని పెడుతుంటా అందులో, అక్కడికి వెళ్ళి ఫాలో అయిపోండి. ఓకేనా? అండ్ ఇంకొక విషయం, మెయిన్ విషయం ఇంకొకటి ఏంటంటే అది రేపు రేపటి వీడియోలో చెప్తా, సస్పెన్స్ అనమాట. Thank you so much guys, bye bye.